హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. ఈరోజు పెసరపప్పుతోటి ఇడ్లీలు చేస్తున్నాండి. ఎన్ని కొన్ని పోషకాలు కూడా అధికంగా ఉంటాయి కదా ఇందులో. అందులో మళ్ళీ ఇంట్లో ఉన్న వాటితోటే కదండి చేసేది. ఇక్కడ నేను ఆలివ్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను అనమాట, అందుకే గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. ఆలివ్ ఆయిల్ వాడడం వల్ల కూడా కొంచెం స్కిన్ బాగుంటుందండి, ఫేస్లో కానీ శరీరంలో కొంచెం గ్లో వస్తుంది అనమాట. అందుకే నేను ఆలివ్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. ఇడ్లీ పెట్టేసుకున్నాను అండి, నైట్ నానబెట్టుకున్నాను అనమాట. పెసరపప్పు కొంచెం రైసు నానబెట్టుకున్నాను నానబెట్టుకున్నాను అనమాట. అయితే దానిలోకి కరివేపాకు పొడి చేస్తున్నాండి. కరివేపాకు కొంచెం లైట్గా ఎండుమిర్చి చేసి పౌడర్ చేసిన, అందులో కొంచెం ఒక స్పూన్ అంత అవిసె గింజలు వేసుకున్నాను. జీరా కూడా కొంచెం జీరా వేసుకున్నాను అనమాట. ఇవి ఆవాలండి, ఆవాలు ఎండుమిర్చిలో వేయించుతున్నా. కాస్త పల్లీలు, కొంచెం బెల్లం, ఎందుకంటే ఎముటు కోసం అండి. ఎముటు ఉంటుంది కదా కరివేపాకు, దాన్ని ఎముటు పోవడం కోసం చేస్తున్నాను అనమాట. మిక్సీ పట్టేసుకోవడమే అండి. ఇది పౌడరు నిల్వ కూడా ఉంటుందండి, వన్ వీక్ దాకా బాగుంటుంది, నిల్వ ఉంటుంది. కరివేపాకు తినమంటే ఎవరు తింటారండి, పిల్లలు తింటలేరు, అందుకని నేను కొంచెం ఇలా ప్లాన్ చేసిన అనమాట. అయితే కొంత పౌడర్ చేసినాక ఇంకొంచెం చట్నీ కూడా కావాలేదండి ఇడ్లీలోకి, అందుకని అందులో చింతపండు వేసుకున్నా. పౌడర్లో కూడా కొంచెం వేసుకున్నాను, ఒక చిటికెడంత చింతపండు వేసుకున్నాను నేను ఫస్ట్ పౌడర్లో కూడా మిక్సీ పెట్టినప్పుడు. ఇందులో కాస్త ఎక్కువ వేసుకున్నాను అనమాట, చింతపండు వేసుకున్నాను. కారము వేసి పెట్టుకున్నాండి. సాల్ట్ అయితే నాకు ఫస్ట్ వేసిందే సరిపోయింది, ఇంకేం వేసుకోలేదు. బాగానే వచ్చిందండి మొత్తం నేనైతే పర్వాలేదు, మంచిగా వచ్చినాయి. మా వారు కూడా తినేసిండు అనమాట. ఆయనకి దీపారాధన చేస్తున్నాడు ప్రజెంట్. దీపారాధన అయిపోయిన తర్వాత పెట్టేస్తున్నాను. ఉడికిపోయినాయండి, మెత్తగానే వచ్చినాయి ఇడ్లీలు. పర్వాలేదండి, బాగానే వచ్చినాయి. ఇక్కడ మా పాపకి తినిపిస్తుండే ఆయన, ఆమె పెట్టేసిన అది ఒకటి ఆమెకు తినిపించేసిండు, మిగతా ఆయన తింటుండు. ఓకే అండి, నమస్కారం అండి, అందరికీ ధన్యవాదాలు. ఇది మా ఇంట్లో ఇంటి ముందు ఉన్న చెట్టు అండి, ఇదో ఇన్సులిన్ చెట్టు, ఇదో మా ఇంట్లో ఉన్న మనీ ప్లాంట్.